అధికారం కోల్పోయిన వైసీపీకి షాక్ మీద షాకులు తగులుతూ ఉన్నాయి. ఇప్పటికే ముగ్గురు ఎమ్మెల్సీలు ఆ పార్టీకి రాజీనామా చేయగా తాజాగా మరి రాజశేఖర్ కూడా ఆ పార్టీకి రాజీనామా చేశారు. అలాగే జగన్మోహన్ రెడ్డి మరి ఇటీవల కాలంలో చేస్తున్నటువంటి వ్యాఖ్యలు, అంటే ఈ ఏడాది గడిచిపోయింది, కళ్ళు మూసుకుంటే ఇంకొక నాలుగేళ్లు గడిచిపోతుంది, మళ్ళీ అధికారంలోకి వచ్చేది మనమే, ఏలేది మనమే ముప్పై ఏళ్ల పాటు అంటూ జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి వ్యాఖ్యలు కూడా ప్రస్తుతం రాజకీయంగా చర్చనీయాంశంగా మారినటువంటి నేపథ్యంలో వైసీపీలో చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలు, మరి జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి ఈ ప్రకటనలు, ఈ రెండింటికి ఏ మేరకు వాస్తవానికి ఈ రెండు అంశాలు ఎంత దగ్గరగా ఉన్నాయనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ఒక పక్కన ఒక్కొక్కరిగా కూడా నాయకులంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడుతా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గుడ్ బై చెప్తా ఉన్నారు. కానీ ఆయన మాత్రం ఏముంది, ఇప్పటికే ఏడాది గడిచిపోయింది, కళ్ళు మూసుకుంటే ఇంకో నాలుగేళ్లు గడిచిపోతుంది, మళ్ళీ మనమే ఏలబోతున్నాం, ముప్పై ఏళ్ళు మనమే ఏళ్తాం అని చెప్పేసి ఆయన చేస్తున్నటువంటి ప్రకటనలు. మరి గడిచిన ఐదేళ్లు ఆంధ్ర రాష్ట్రానికి, ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి గాయాల్ని మరి ప్రజలు అంత తేలిగ్గా మర్చిపోయే పరిస్థితులు ఉంటాయా? అసలు వైసీపీ కానీ జగన్మోహన్ రెడ్డి రాజకీయ భవిష్యత్తు ఏ రకంగా ఉండే అవకాశం ఉందని మీరు భావిస్తున్నారు?
జగన్మోహన్ రెడ్డి వన్ పాయింట్ ఓలో ఇంతమంది జగన్మోహన్ రెడ్డిని వదిలేసి వెళ్ళిపోయారు. ఏది అసలు ఊహించని అంశం. అంటే ఎమ్మెల్యేలు వెళ్ళిపోయారు, ఆయన దగ్గర పనిచేసిన మంత్రులు వెళ్ళిపోయారు, డిప్యూటీ సీఎం వెళ్ళిపోయారు. జగన్మోహన్ రెడ్డిని వదిలేసి ఇంతమంది వెళ్ళిపోతే జగన్మోహన్ రెడ్డి ఏమంటారు? టూ పాయింట్ ఓ అంటారు. వన్ పాయింట్ ఓలోనే చెల్లి వెళ్ళిపోయింది, టూ పాయింట్ ఓలో తల్లి వెళ్ళిపోయింది. ఏది జగన్మోహన్ రెడ్డి తల్లి ఇవాళ అతని పక్కన లేదు. అటు తల్లి, చెల్లి, కుటుంబ సభ్యులే ఇవాళ జగన్మోహన్ రెడ్డిని నమ్మకపోతే ఇంకెవరు నమ్ముతారు? ఇప్పుడు లేటెస్ట్గా ఇవాళ మర్రి రాజశేఖర్ తలాక్ తలాక్ చెప్పేశాడు. అంటే రాజశేఖర్ కూడా జగన్ బాధితుడే. చిలకలూరిపేట మాజీ ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ ఏం చెప్పాడు ఆ రోజు? అసలు బహిరంగంగా సభలో జనాన్ని ఉద్దేశించి మర్రి రాజశేఖర్ రెడ్డి మర్రి రాజశేఖర్ని చూపించామని చెప్పాడు. క్యాబినెట్లో నా పక్కన ఉంటాడన్నాడు. అంటే రాజశేఖర్ చేసిన త్యాగానికి అతను ఏం చేశాడు? తన చిలకలూరిపేట స్థానాన్ని విడదల రజనీకి ఇచ్చాడు. అతని త్యాగాన్ని నేను గుర్తిస్తున్నాను, నేను అతను నా పక్కన ఉంచుకుంటాను, క్యాబినెట్లో అతనికి మంత్రి పదవి ఇస్తానని చెప్పి ఇచ్చాడా? అంటే మాట తప్పనోడు మడమ తిప్పనోడు అంటారు. అదేమంటే ఎన్ని మాటలు తప్పాడు, ఎన్నిసార్లు మడమ తిప్పాడు అనేది అసలు ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఇవాళ తెలిసిపోయింది. రాజశేఖర్ ఇవాళ రా మరి పార్టీకి రాజీనామా చేశాడంటే అసలు శివరామరెడ్డి, అనంతపురం ఎమ్మెల్సీ శివరామరెడ్డి నిన్నొచ్చి చక్కగా గేమ్స్ ఆడాడు. అంటే జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీలు ఒక ఐదుగురు నిన్న రఘురామకృష్ణరాజు పక్కన, అయ్యన్న పాత్రుడి పక్కన తిరుగుతూ ఆ క్రీడా పోటీల్లో పాల్గొంటూ they are ready to quit. ఏంటి శివరామరెడ్డే వదిలేస్తాడా రేపొద్దున? అతను అసలు జగన్ ఏది రాజశేఖర రెడ్డికి వేరే భక్తుడు, వదిలేయచ్చు. ఎందుకంటే ఇంతకన్నా పెద్ద భక్తులే అతను వదిలేశారు. ఏది కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఎంత అవమానించాడు వాళ్ళని, ఆనం రామనారాయణ రెడ్డి, అసలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని ఎలా చూశాడు అంటే జగన్ అహంభావం ఇవాళ ఇంత పరిస్థితికి కారణమైందనమాట. అటు తల్లి చెల్లిని కోల్పోవటమే కాదు, కార్యకర్తల్ని నాయకుల్ని కోల్పోతున్న పరిస్థితి. మాగుంట శ్రీనివాసరెడ్డిని ఎంత అవమానించాడు అంటే ఏ కులం ఇవాళ జగన్మోహన్ రెడ్డిని నమ్మే పరిస్థితి ఉంది? బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లిమ్స్, కమ్మాళ్ళు, తర్వాత అసలు సొంత సామాజిక వర్గం ఎవరు రెడ్డీసే ఇవాళ అతన్ని వదిలేసి వెళ్ళిపోయిన దాంట్లో నంబర్ వన్ బాధితులు ఆయన సామాజిక వర్గం.
అవును
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి మర్రి రాజశేఖర్ ఎలా నచ్చుతాడు? విడదల రజనీ నచ్చుద్ది. ఎందుకని ఇవాళ విడదల రజనీ మీద ఎన్ని కేసులు? అతను ఎవరో stone crushers, Lakshmi Balaji stone crushers, ఆ పేరేచర్లాడిని పది కోట్లు ఇస్తావా యాభై కోట్లు ఫైన్ వేయమంటావా బెదిరింపు. ఎవరు? జాషువా. అరే ఐజీగా పనిచేసిన జాషువా కృష్ణా జిల్లా ఎస్పీగా పట్టాభి కూడా వెళ్ళి శాలువా కప్పినట్టున్నాడు. ఏది గెలుపు రాగానే, తెలుగుదేశం గెలవగానే పట్టాభి వెంటనే షాలు దండా తీసుకుని వెళ్తే ఇంట్లో లేడు, ఆ కుర్చీకో దేనికో వేసి వెళ్ళినట్టున్నాడు. ఆ జాషువా వీళ్ళని బెదిరించినట్టు, వెళ్ళి విడదల రజనీతో మాట్లాడుకోండి, వాడెవడో ఉన్నాడు మరిదో ఎవరో గోపి, వాడు పిఏ ఇంకొకడు, వీళ్ళిద్దరికన్నా ఘనాపాటి వాడు రామకృష్ణ అనుకుంటా వాడి పేరు. చివరికి వాళ్ళు రెండు కోట్లు ఇచ్చుకున్నారు. ఏది ఆ స్టోన్ క్రషర్స్, అతని పేరు ఏదో ఉంది చలపతిరావు, లక్ష్మీ బాలాజీ స్టోన్ క్రషర్స్, ఒక ఇరవై లక్షల కమిషన్ ఇడికి, ఎవరికి? జాషువాకి. అంటే రెండు కోట్ల ఇరవై లక్షలు నేను వాళ్ళకి ముడుపులు ఇచ్చుకుని నా క్రషర్స్ని వదులుచుకుని వ్యాపారం చేయించుకునే పరిస్థితి అంటే వీళ్ళు అసలు ఇంకా ఎవరిని వదిలేశారని? అరే మిఠాయి కొట్లని, మెడికల్ షాపుల వాళ్ళని అందరినీ నిలబెట్టి వసూలు చేశారే. ఆమె విడదల రజనీ కాదు, వసూళ్ళ రజనీ అన్న పేరు. అసలు రైతుల దగ్గర వసూలు చేసిందంట. ఏది జగనన్న కాలనీ ఏదో పెట్టారు కదా, ఆ పల్లం భూముల్లో లోతట్టు ప్రాంతాల్లో ఇళ్ళు కట్టడం, మెరకేయటం, అదో పెద్ద స్కామ్. రెండు వందల ఎకరాలు అక్కడ, ఎక్కడ చిలకలూరిపేటలో ఎకరం రెండున్నర లక్షల కమిషన్ అడిగింది. ఎవరిని? రైతుల్ని. ఒక ఎకరానికి రెండున్నర లక్షల కమిషన్ అంటే వాళ్ళు కేసు పెట్టారు. కేసు పెడితే ఏం చేసింది? ఏదో మాఫీ చేసుకుంది. ఏది కొంత ఒక డెబ్బై ఆరు లక్షలు ఎంత ఇచ్చింది, ఇరవై నాలుగు లక్షలు పెండింగ్ పెట్టింది రైతులకి. వాళ్ళు మళ్ళా కేసుకు రెడీ. ఆమె ఇచ్చుద్దని విత్డ్రా చేసుకున్నారు. ఒక సెవెంటీ పర్సెంట్ ఇచ్చింది, ఇంక మళ్ళీ థర్టీ పర్సెంట్ ఆపింది.
ఆపేసింది.
అక్కడ దాకా ఎందుకు? ఆ చిలకలూరిపేట ఏది పోస్టు, చైర్మన్ పోస్ట్ అమ్ముకోవటం ముప్పై ఆరు లక్షలకు. దానిపైన ఇప్పుడు ఇంకా కేసులు ఇంకెన్ని పడతాయి? ఇప్పుడు పడ్డ కేసులు ఏంటి? అతను ఎవరికో చిలకలూరుపేట ఎమ్మెల్యే ఇప్పిస్తానని ఒక ఆరు కోట్లు సజ్జల పంచాయతీ అది.
ఆరు కోట్లు.
దాంట్లో కూడా మళ్ళా సగమే, ఏది నాలుగు కోట్లు ఇచ్చారు, ఇంకో రెండు కోట్లు పెండింగ్.
అవును,
అంటే అసలు విడదల రజని నచ్చిన కళ్ళకి మరి మర్రి రాజశేఖర్ ఎట నచ్చుతాడు? మర్రి రాజశేఖర్ ఒకసారి ఎమ్మెల్యేగా చేశాడు, రెండుసార్లు ఓడిపోయాడు. అసలు సోమేపల్లి సాంబయ్యకి అతను మేనల్లుడు. చిలకలూరుపేటలో సోంపల్లి సాంబయ్య ఏంటి అతను అసలు నాలుగు సార్లు ఎమ్మెల్యేగా చేసినాడు. అంత రాజకీయ కుటుంబం నుంచి వచ్చి ఆ ప్రాంతంలో పొలిటికల్ ఫ్యామిలీ ఇవాళ ఇంత అవమానాలకు గురై జగన్ కోసం ఇవాళ ఎవరు వాళ్ళ రాజకీయ భవిష్యత్తును త్యాగం చేయడానికి సిద్ధంగా లేరు. ఎవరికాళ్ళు చూసుకుంటున్నారు. ఎమ్మెల్సీలు ఇవాళ ఐదుగురు పార్టీ మారారు. బల్లి కళ్యాణ్ చక్రవర్తి, కర్రి పద్మశ్రీ, మనం చూసాం ఆమె ఎవరో జకియా బేగం డిప్యూటీ చైర్మన్ చైర్పర్సన్. నిన్న చంద్రబాబుతో ఏంటి మీతో ఫోటో దిగాలి, మీరంటే నాకు ఎంతో ఇది అంటే జగన్మోహన్ రెడ్డి ఇవాళ నమ్మకాన్ని కోల్పోయాడు క్యాడర్లో, నాయకుల్లో. డబ్బులు ఇచ్చి నువ్వు పోగేసుకుంటే పోగేసుకోవచ్చు, అది ఎన్నాళ్ళు ఉంటుంది, ఎవరు వస్తారు రేపు పొద్దున ఎయిర్పోర్ట్కి కూడా ఎవరు రాని పరిస్థితి. ప్రజల్లో విశ్వాసాన్ని కోల్పోయాడు. రెండు కాళ్ళు నరుక్కున్నాడు సతీష్. ఏంటి జగన్ నమ్మకం అనే కాలు నరికేసుకున్నాడు, విశ్వాసం అనే కాలు నరికేసుకున్నాడు. ఇప్పుడు వికలాంగుడుగా మారాడు అనమాట. అటు తల్లి ఇటు చెల్లి, అతనికి నమ్మకం అతనికి విశ్వాసం, ఇద్దరినీ కోల్పోయాడు. ఇవాళ తల్లిని తెచ్చుకుని చెల్లిని తెచ్చుకుని జనానికి కనపడినా నమ్మే పరిస్థితి లేదనమాట.
కానీ ఇవాళకి మళ్ళీ ఇరవై తొమ్మిదిలో మనమే అధికారంలోకి వస్తాం, ముప్పై ఏళ్ళు ఏళ్తామని చెప్తున్నారు కదా సార్, ప్రజలు విశ్వసించే పరిస్థితి ఉంటుందంటారు?
అంటే ఇక అతను దిగడు, ఏది ఆ మత్తులో నుంచి బయటికి రాడు, ఆ భ్రమల్లోనే ఉంటాడు. వీళ్ళను కూడా భ్రమలకి గురి చేస్తాడు. భ్రాంతిలో బతికేవాడిని మనం ఏం చేస్తాం? ఆత్మలతో మాట్లాడతాడంటారు. లేకపోతే ఇప్పటికీ అతను వాస్తవాన్ని చూడకపోతే, అతని కళ్ళు నేలకు రాకపోతే భవిష్యత్తు లేదు. అతనికే కాదు, అసలు ఆ పార్టీకే భవిష్యత్తు లేదనమాట.
Thank you.